మీకు తెలుసా, ఈ ఐదు వస్తువులు ఎవరికైనా దానం చేస్తే మాత్రం మీ నుండి లక్ష్మీదేవి పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోతారు. స్వయంగా శ్రీకృష్ణుడే హెచ్చరించారు, జాగ్రత్తగా వినండి. ఇంట్లోని ఈ ఐదు వస్తువులను ఎప్పటికీ ఇతరులకు ఇవ్వకండి. ఇక ఈ వస్తువులను దానం చేస్తే భయంకరమైన కష్టాలు వస్తాయి. అలానే ఈరోజు మీకు మహాలక్ష్మి అమ్మవారు చెప్పిన ఒక పురాతన కథ గురించి కూడా చెబుతాను. దీని ద్వారా ఒక స్త్రీ తన ఇంటి నుండి ఏ వస్తువులను ఇవ్వకూడదో తెలుస్తుంది. అలానే ఈ వస్తువులను ఇచ్చిన స్త్రీ ఇంటిని అమ్మవారు విడిచి వెళ్ళిపోతారు. కాబట్టి జాగ్రత్తగా వినండి, పూర్తిగా వింటే అర్థమవుతుంది. ఈ కథను పూర్తిగా విన్నవారి జీవితంలో మహాలక్ష్మి సుఖ సంతోషాలను నింపుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటో మనం తెలుసుకుందామా? పూర్వకాలంలో ఒక అందమైన నగరం ఉండేది. ఇక ఆ నగరంలో సుమతి అనే స్త్రీ తన భర్త అత్తమామలతో కలిసి జీవించేది. ఇక సుమతి పతివ్రత, సత్యధర్మాలను ఆచరించే స్త్రీ. గృహ కార్యాల్లో నైపుణ్యం కలిగిన సుమతి దయాగుణం ఉన్నవారు. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసేది. సుమతి భర్త విశ్వనాథ్ ఒక వ్యాపారి. ఇక అతను కూడా వడ్ల దుకాణం నడిపేవాడు. సుమతి తన భర్తను దైవంగా భావించి సేవించేది. ఇక సుమతి ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇంటి ము ముందర శుభ్రం చేసి రంగులతో అలంకరించేది. ఇంటిని శుభ్రం చేసి స్నానం చేసేది. ఇక తులసికి నీళ్లు పోసి దేవతలను పూజించేది. ఇలా ఈ విధంగా రోజు కూడా తన నిత్య కర్మలను నిర్వర్తించేది. సుమతి ఎవరిని కూడా అవమానించలేదు. మధురమైన మాటలతో అందరితో మాట్లాడేది. ఆమెను చూసిన వారు అసలు ఈమె సాక్షాత్తు లక్ష్మీదేవి అని అనేవారు. ఇక సుమతి తన కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. అలానే సుమతి దాన ధర్మాలు చేసేటప్పుడు ఎప్పటికీ కూడా వెనకాడేది కాదు. ఆమె ఇంటికి వచ్చిన యాచకుడు ఖాళీగా వెళ్ళేవారు కాదు. ఆకలితో వచ్చిన వారికి ఆమె భోజనం పెట్టేది. అలానే ఆ యాచకులు సంతోషంగా ఆమెకి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళేవారు. ఇక సుమతి తన పొరుగు వారికి కూడా సాయం చేసేది. పేద బాధితులైన పొరుగువారికి రోజూ తను ఆహారం ఇచ్చేది. పొరుగువారికి కావలసిన వస్తువులను ఆలోచించకుండా ఇచ్చేది. అందుకే పొరుగువారు సుమతిని ఎంతో గౌరవించేవారు. ఆమెను సాక్షాత్తు అన్నపూర్ణమ్మ అని భావించేవారు. ఇక సుమతి గురించి పొగడ్తలు విన్నా ఆమె ఎన్నటికీ గర్వపడలేదు. అందరినీ కూడా గౌరవంతో ఆదరించేది, మాట్లాడేది. ఒకరోజు ఒక పొరుగింటి స్త్రీ సుమతి ఇంటికి వచ్చింది. సుమతి ఆమెను ఆప్యాయంగా పిలిచింది, ఆహ్వానించింది. అక్కా రండి, లోపలికి రండి. మీకు ఏ వస్తువు కావాలన్నా నాకు చెప్పు, నీకు నేను సాయం చేస్తాను అంటుంది. ఇక ఆ స్త్రీ అనింది, సుమతి, నా ఇంటికి ఇప్పుడు బంధువులు వచ్చారు. వారి కోసం నేను భోజనం తయారు చేస్తున్నాను. ఇక నీ దగ్గర చక్కెలం గరిట తవా ఉంటే ఇవ్వగలవా? పని అయిన తర్వాత తిరిగి ఇచ్చేస్తాను.
అనగానే సుమతి చిరునవ్వుతో చెప్పింది, అక్కా, ఇందులో ఏముంది చెప్పు. నాకు ఇప్పుడు వీటి అవసరం అస్సలు లేదు. నీవు నా చక్కిలం గరిటె తవా తీసుకువెళ్ళు. ఇక సుమతి వంటగదిలోకి వెళ్ళి ఆ వస్తువులను తెచ్చి ఇచ్చింది. ఇక ఆ స్త్రీ సంతోషంగా చెప్పింది, సుమతి, నీకు ఎంతో ధన్యవాదములు. నీవు నా పనిని ఎంతో సులభం చేశావు. నా బంధువులకు భోజనం పెట్టిన తర్వాత వీటిని నేను మళ్ళీ తిరిగి ఇస్తాను. ఇక సుమతి చెప్పింది, అక్క, ఆందోళన పడకు. నీ పని అయిన తర్వాత నీవు తిరిగి ఇస్తావు. ఇక ఆ స్త్రీ సుమతి ఇచ్చిన వస్తువును తీసుకుని వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత మరో స్త్రీ సుమతి ఇంటికి వచ్చింది. సుమతి ఆమెను కూడా ప్రేమగా ఆహ్వానించింది. అక్క, లోపలికి రండి. నీవు ఈరోజు ఎందుకు వచ్చారు చెప్పండి. మీకు ఏం కావాలో నిస్సంకోచంగా అడగండి అని అనగా ఇక ఆ స్త్రీ ఇలా అంటారు, సుమతి, నా ఇంట్లో చాలా ధూళి పేరుకుపోయింది. ఇక ఈ ఉదయం నా కొడుకు ఆడుకుంటూ చీపుర్ని పగలగొట్టాడు. నీ చీపురు ఇస్తే నా పూర్తి ఇంటిని శుభ్రం చేసి తిరిగి ఇచ్చేస్తాను అనగానే సుమతి ఆలోచించకుండా ఇలా చెబుతుంది, అక్క, ఇందులో అంతగా అడగడానికి ఏముంది చెప్పండి. మీరు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు? మీరు ఇక ఏమాత్రం కూడా ఆలోచించకుండా మీకు కావాల్సింది చీపురు మాత్రమే కదా, తెస్తాను అని చెప్పి సుమతి చీపురు తీసుకువచ్చి తనకి ఇచ్చింది. ఇక ఆ స్త్రీ చీపురు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా సేపటి తర్వాత ఇంకొక స్త్రీ కూడా తన ఇంటికి వస్తుంది. ఇలా తను కూడా మీ ఇంటికి రాగానే సుమతి ఆమెను కూడా చాలా ఆప్యాయంగా ఆహ్వానించింది. అక్క, రండి, లోపలికి రండి. ఈరోజు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి. మీకు ఏం కావాలో మొహమాట పడకుండా అడగండి అనగానే ఆ స్త్రీ చెప్పింది, సుమతి, నీ దయ గురించి విన్నాను. నువ్వు అందరికీ సాయం చేస్తావు కదా. ఇక నా కూతుర్ని చూడడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు. నాకు ఒక్క నగ కూడా లేదు నా కూతురికి ఇవ్వడానికి. ఆమెకు మంచి బట్టలు కూడా లేవు. ఒకరోజు నీ నగలు చీర ఇవ్వగలవా? పని పూర్తయిన తర్వాత నేను తిరిగి ఇచ్చేస్తాను అనగానే ఇక సుమతి మృదువుగా ఉంది. అక్క, ఇందులో ఏముంది చెప్పు. నీ కూతురు నా చెల్లెల్లా ఉంది. ఇక ఆమెకు సాయం చేయడం ఇది నా బాధ్యత. నా నగలు చీర ఇస్తాను, తీసుకువెళ్ళు. ఆమెను రాజకుమారిలా కనిపిస్తుంది అనగా సుమతి ఇంట్లోకి వెళ్ళి నగలు చీర తెచ్చి ఇచ్చింది. ఇక ఆ స్త్రీ ఎంతో సంతోషంగా ఆ వస్తువుల్ని తీసుకుని తన ఇంటి నుంచి బయలుదేరింది. సాయంత్రం అయ్యేసరికి మరో స్త్రీ వచ్చింది. ఇక సుమతి ఆమెను కూడా ప్రేమగా ఆహ్వానించింది. అక్క, చెప్పండి, మీకు ఏం కావాలి, ఏం సాయం కావాలో చెప్పండి అంటుంది. ఇక ఆ స్త్రీ ఇలా అంటుంది, సుమతి, నా బిడ్డకు చాలా ఆకలిగా ఉంది. ఆమెకు పాలు పట్టడానికి కూడా నాకు పాలు లేవు. కొంచెం పాలు ఇస్తే ఎంతో ఉపకారం చేసిన దాని అవుతావు అని అంటుంది. ఇక సుమతి చిరునవ్వుతో అంటుంది, ఇందులో ఏముంది?
పాలు తెచ్చి ఇస్తాను అని చెప్పి సుమతి వంటగదిలోకి వెళ్ళి పాలు తెచ్చి ఇస్తుంది. ఇక ఆ స్త్రీ సంతోషంగా ఆ పాలను తీసుకుని వెళ్ళిపోయింది. ఈ విధంగా సుమతి తన పొరుగు వారందరికీ కూడా సాయం చేసింది. సంతోషంగా అందరూ ఇంటి పనుల్లో నిమగ్నమైంది. ఇక రాత్రి అయ్యేసరికి ఆమె భర్త విశ్వనాథ్ తిరిగి ఇంటికి వచ్చారు. సుమతి అతనికి నమస్కరించి ఎంతో జాగ్రత్తగా సేవ చేసింది. ఇక రాత్రి ఇద్దరూ కూడా సంతోషంగా నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం వారికి ఒక దుఃఖకరమైన వార్త వినిపించింది. ఒక వ్యక్తి గబగబా సుమతి ఇంటికి పరుగున వచ్చాడు. విశ్వనాథ్తో చెప్పాడు, అన్నా, నీ దుకాణం రాత్రి దొంగలించబడింది. సరుకు మొత్తం కూడా గల్లంతయింది. ఇక విశ్వనాథ భయపడి దుకాణానికి పరిగెత్తాడు. ఇక అక్కడ చూస్తే సరుకు, డబ్బు అన్నీ కూడా దొంగలెత్తుకెళ్లారు. ఇక అతను నిరాశతో, దుఃఖంతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక సుమతికి జరిగిన విషయం అంతా చెప్పాడు. సుమతి ఆ వార్త విని ఎంతో బాధపడింది. ఇక ఆమె అంటుంది, ఆందోళన పడకండి, మన ఇంట్లో ఇంకా డబ్బు ఉంది కదా, మీరు మళ్ళీ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఇక సుమతి ఇంట్లోని బీరువాను తెరిచి చూసింది. అక్కడ కూడా ఏమీ లేదు. మొత్తం అన్నీ దొంగిలించబడ్డాయి. ఆమె ఎంతో బాధపడింది. అసలు ఇది ఎలా జరిగిందో అర్థం కాలేదు. ఇక విశ్వనాథ్ కోపంతో సుమతిని అడిగాడు, అసలు మన డబ్బు అంతా ఎక్కడికి పోయింది, నువ్వే చెప్పు అని చెప్పి అడుగుతాడు. నేను ఇంట్లోనే ఉన్నానే, డబ్బు బీరువాలోనే ఉంది. ఎవరు దొంగలించారో నాకు తెలియదు. దయచేసి శాంతించండి, మనం ఏదో ఒక మార్గం కనుక్కుందాం. ఇక విశ్వనాథ్ కోపంతో అంటాడు, నువ్వు అనవసరంగా అందరినీ ఇంటికి పిలుస్తావు. నీ మూర్ఖత్వం వల్లే మనం ఈరోజు ఇలా ఉన్నాం. నీవు ఎవరికో ఒకరికి దానం చేస్తూ ఉంటావు కదా, వాళ్ళలో ఎవరో మన డబ్బు దొంగలించారు పో. ఇక విశ్వనాథ్ కోపంతో సుమతిని తిడతాడు. సుమతి అత్త కూడా ఆమెను నిందించింది. ఇక నువ్వు ఇంటి వస్తువులను అందరికీ ఇస్తూ ఉంటావు కదా, అందుకే మన డబ్బు కూడా దొంగలించబడింది. సుమతి తన భర్తను ఓదారుస్తూ అంట ఇలా అంటుంది, నేను నగలు ఒక పొరుగింటి స్త్రీకి ఇచ్చాను, వాటిని తిరిగి తెచ్చేస్తాను అంటుంది. ఇక సుమతి ఆ స్త్రీ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఎవ్వరూ లేరు. ఆ స్త్రీ నగలతో పారిపోయింది. ఇక సుమతి నిరాశతో ఇంటికి తిరిగి వచ్చింది. విశ్వనాథ్కు జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఇక విశ్వనాథ్ ఆగ్రహంతో ఆమెను తిట్టాడు. నీ మూర్ఖత్వం వల్లే మన సంపద అంతా పోయింది. నీ దానం చేసే అలవాటు వల్లే ఈ కష్టం వచ్చింది. ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు, వెళ్ళిపో. ఇక సుమతి బాధతో అంటుంది, మీరు లేకుండా నేను ఎక్కడికి వెళ్తాను? ఇక ఆమె భర్తను వేడుకుంది. కానీ విశ్వనాథ్ ఆమె మాటను వినలేదు. ఆమెను ఇంటి నుండి గెంటేశాడు. ఇక సుమతి ఏడుస్తూ ఇంటిని విడిచి వెళ్ళిపోయింది.
ఆమె మహాలక్ష్మి ఆలయానికి చేరుకుంది. అమ్మవారి ముందు నిలబడి ప్రార్థించింది. అమ్మా, అసలు నేను ఏం పాపం చేశాను చెప్పు. నీవు నా ఇంటిని ఎందుకు విడిచావు? నీవు నాతో ఎందుకు కోపగించుకున్నావు చెప్పు. ఇక సుమతి అక్కడే కూర్చుని ఆలోచించసాగింది. నా భర్త నన్ను స్వీకరించకపోతే నేను బ్రతికి ఏం చేస్తాను చెప్పు. నా వల్లే ఈ కష్టం వచ్చింది. అసలు నాకు బ్రతికే అర్హతే లేదు అని ఆమె నది వైపు నడవసాగింది. ఇక నది ఒడ్డున సుమతి మహాలక్ష్మిని ప్రార్థించింది. అమ్మా, నీ పూజలో నేను ఏ తప్పు చేశానో నన్ను క్షమించు. నా భర్త లేకుండా నేను అస్సలు బ్రతకలేను. ఈ నదిలో దూకి నా ప్రాణాలను పూర్తిగా వదిలేస్తాను. ఇక సుమతి నదిలో దూకపోతుండగా సాక్షాత్తు మహాలక్ష్మి ప్రత్యక్షమైంది. అమ్మవారు ఇలా అంటారు, సుమతి ఆగు, నీవు ఏం చేస్తున్నావు? సుమతి కళ్ళు తెరిచి చూసింది. ఇక సాక్షాత్తు మహాలక్ష్మి ఆమె ముందు నిలబడి ఉంది. సుమతి చేతులు జోడించి పూర్తిగా నమస్కరించింది. అమ్మా, నేను ఏ పాపం చేయబోయాను తల్లి, నన్ను క్షమించు. ఇక మహాలక్ష్మీదేవి అంటారు, సుమతి, ఆత్మహత్య మహాపాపం. ఎంత పెద్ద కష్టం వచ్చినా ప్రాణాలను వదిలివేయకూడదు. ఈ శరీరం దేవుడిచ్చిన వరం, దాన్ని నీవు నాశనం చేయకు సుమతి. ఇక సుమతి బాధతో ఇలా అంటుంది, అమ్మా, నా భర్త నన్ను విడిచారు, నా వల్లే నా ఇంటి సంపద మొత్తం తొలగిపోయింది. నీవు నా ఇంటిని ఎందుకు విడిచావు? ఇక మహాలక్ష్మి ఇలా అంటారు, సుమతి, నీవు చేసిన తప్పుల వల్లే ఇదంతా జరిగింది. నీవు అనుకోకుండా కొన్ని వస్తువులను దానం చేశావు. అందుకే నేను శాశ్వతంగా నీ ఇంటిని విడిచాను. ఇక ఈ వస్తువులను ఇచ్చిన స్త్రీ ఇంట్లో నేను ఉండను. సుమతి ఆతృతగా అడిగింది, అమ్మా, మరి ఇక ఆ వస్తువులు ఏమిటి? నేను ఏం దానం చేశానో చెప్పు అంటుంది. ఇక అమ్మవారు ఇలా అంటారు, సుమతి, శ్రద్ధగా విను. ఒక స్త్రీ ఎప్పటికీ కూడా ఇతరులకు ఇవ్వకుండా వస్తువుల గురించి ఇప్పుడు నేను చెబుతాను. నీ తొలి తప్పు, నువ్వు చక్కిలం గరిటె తవా దానం చేశావు. ఈ వస్తువులను వంటగదిలో అత్యంత ముఖ్యమైనవి. వీటి పవిత్రతను ఎప్పుడూ కూడా కాపాడాలి. వీటితోనే కదా దేవుడికి ప్రసాదం తయారు చేస్తావు. అవి అపవిత్రమవుతాయి కదా. ఇక అది అశుభ ఫలితాలనే కదా ఇస్తుంది. ఇక సుమతి బోరున ఏడుస్తుంది. గరిట తవా ఇచ్చి తప్పు చేశానమ్మా, అందుకే నేను దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను అంటుంది. ఇక రెండవ వస్తువు గురించి విను సుమతి. నీ ఇంటి చీపురును ఇచ్చావు. చీపురులో నా నివాసం ఉంటుంది. అది నాకు ప్రియమైన వస్తువు. అది నువ్వు ఇతరులకు ఇస్తే నేను ఆ ఇంటిని విడిచిపోతాను. అందుకే నీ భర్త దుకాణం మొత్తం దొంగలించబడింది. చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తాం. ఇక శుభ్రత ఉన్న చోటే కదా నేను నివసిస్తాను. చీపురుని ఎప్పుడూ కూడా దాచి ఉంచాలి. ఇతరుల దృష్టి చీపురు మీద అస్సలు పడకూడదు. చీపురుని కాళ్లతో అస్సలు తాకకూడదు. మలినాన్ని చీపురుతో శుభ్రం చేయకూడదు.
ఇక మూడవ వస్తువు గురించి విను సుమతి. సాయంత్రం సమయంలో ఉప్పు అలానే గోధుమ పిండి, పాలు, పెరుగు అస్సలు ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఇంట్లో దారిద్ర్యం అనేది నెలకొంటుంది. నీవు నీ నగలను ఇతర స్త్రీకి ఇచ్చావు. ఒక స్త్రీ తన నగలను ఎప్పటికీ కూడా ఇతరులకి ఇవ్వకూడదు. స్త్రీ యొక్క పదహారు శృంగారాల్లో నగలు చాలా ముఖ్యం. ఇతర స్త్రీలకు నగలు ఇస్తే భర్త భార్యల మధ్య కలహాలు ఏర్పడతాయి. అలానే నీ నగలను తీసుకుని నీ పొరుగువారు పారిపోయారు. ఇక ఐదవ తప్పు, పాలు దానం చేశావు. అసలు పాలు అమ్మడం వేరు, దానం చేయడం వేరు. ఉదయం పాలు దానం చేయడం వల్ల నీ బీరువా దొంగలించబడింది. సరైన వస్తువుల్ని నువ్వు దానం చేయడం పుణ్యం. కానీ కొన్ని వస్తువుల్ని దానం అనేది అస్సలు చేయకూడదు సుమతి. అలాంటి వస్తువుల్ని కనుక నువ్వు దానం చేశావు, జీవితంలో ఇక అశుభం ప్రారంభమవుతుంది. నీవు తప్పు వస్తువులను దానం చేసి నా కోపాన్ని అనుభవించావు. ఇక సుమతి అంటుంది, అమ్మా నాకు ఈ విషయాలు అస్సలు తెలియదు, నన్ను క్షమించి ప్రాయశ్చిత్తం చెప్పు అమ్మా. ఇక అమ్మవారు అంటారు, సుమతి నీవు ఇప్పటికే శిక్షను అనుభవించేశావు. నీ మంచి కర్మల కారణంగా నేను నిన్ను క్షమిస్తున్నాను. నీ ఇంటికి తిరిగి వెళ్ళు. నీ సంపద వైభవం అన్నీ కూడా నేను తిరిగి ఇచ్చేస్తాను. ఇక ఇంత చెప్పి మహాలక్ష్మి అక్కడి నుండి అదృశ్యమైపోయింది. ఇక సుమతి అమ్మవారికి ధన్యవాదములు చెప్పింది. ఆమె ఇంటి వైపు నడక సాగించింది. ఈ సమయంలో విశ్వనాథ్ ఆమెను వెతుకుతూ వచ్చాడు. అతను సుమతి దగ్గరకు వచ్చి క్షమాపణ అన్నాడు. సుమతి, నేను నిన్ను చాలా తిట్టాను, అవమానించాను, క్షమించు. నీవు సాక్షాత్తు లక్ష్మీదేవివి. అమ్మవారి కృప వల్ల మన సంపద మొత్తం తిరిగి వచ్చింది. దొంగలు మన డబ్బుని మనకి తిరిగి ఇచ్చేశారు. అలానే నీ పేరు చెప్పి క్షమాపణ కూడా అడిగారు. సుమతి ఈ వార్త విని చాలా సంతోషించింది. ఆమె తన భర్తతో ఇంటికి ఆనందంగా తిరిగి వచ్చింది. ఇక అమ్మవారి కృప వల్ల సుమతి ఇంట్లో ఎప్పటిలానే ఆనందాలు వచ్చేశాయి. సుమతి ఈ ఐదు వస్తువుల్ని ఎప్పటికీ కూడా ఇంకా ఎవ్వరికీ ఇవ్వలేదు. సో విన్నారు కదండి, ఎప్పుడు ఎవరు కూడా పొరపాటున కూడా ఈ ఐదు వస్తువుల్ని ఎవ్వరికి ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారా మీ ఇంటి నుంచి శాశ్వతంగా లక్ష్మీదేవి అమ్మవారైతే వెళ్ళిపోతారు. కాబట్టి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.